తను ఆటో తోలి బతికేట ఆయన. ఒక గంట కింద క్రితం మన కూడా గుట్ట దగ్గర యాక్సిడెంట్ అయితే అక్కడ నుంచి ఫోన్ చేసిన అంబులెన్స్ రావట్లేదు అట్లా. ఆడ యాక్సిడెంట్ అయ్యి అర్ధ గంట అయింది. అర్ధ గంట తర్వాత 108 ఫోన్ చేస్తే అప్పుడు అంబులెన్స్ వచ్చి మేమే పట్టుకున్నాం. కనీసం ఆ డ్రైవర్లు కూడా ఎవరు పట్టుకోవాలి. ఆ నుంచి ఏరియా హాస్పిటల్కి వచ్చినా ఈడ వచ్చి కూడా గంట గంటన్నర అవుతుంది, గంట గంటన్నర అవుతుంది.
ఇక్కడ తీసుకొచ్చినా కానీ కనీసం పట్టించుకోవట్లే పేషెంట్కి,
అయినా కూడా తనకు పట్టించుకోవట్లేం కానీ అట్లాంటి ఏం చేయట్లే.
పట్టించుకోవట్లే
ఆ సిమెంట్ కట్టు కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర ఆ ఈ సామాన్లు లేవంట, పరికరాలు ఏం లేవంట.
లేదంట. మీరు తీసుకురండి మేము కట్టుతాం అంటారు.
ఆ ఎక్స్రే తీసే ఒక దగ్గర ఇరిగితే ఇంకో దగ్గర తీపిచ్చి ఇంకో దగ్గర ఎక్స్రే తీసిర్రు.
ఇంకో దగ్గర తీసి
ఆ డాక్టర్ని అడిగితే మాకు తెలియదు, వాళ్ళ బద్ధకం వల్ల అట్లా తీసిర్రు, మళ్ళీ పోయి ఎక్స్రే తీపిచ్చిర్రు అని అంటే మా తన ప్రాణానికి కొంచెం ఏమైనా అవుతుందని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం.
ప్రాబ్లం
తను
వెళ్తున్నాం.
ఎంతసేపు అయింది?
వచ్చి 2 గంటలు దాటింది, అయినా కానీ అట్లనే నొప్పి నొప్పి అని అరుస్తుండు.
బాబు ఇది ఆటో బలాలి బాబు.
డాక్టర్ రాలేదా?
ఎక్కడ వచ్చిర్రు, ఇట్లా ఇట్లా చూసిర్రు, వెళ్ళిపోయిండు. కానీ 10 బ్రతిలాడితే ఇప్పుడు ఇచ్చిర్రు. నొప్పి నొప్పి అంత అరుస్తున్నా కానీ మా మీద అరుస్తుండు ఎక్స్రే చేసేట ఆయన.
గంట తర్వాత. ఏమని ఏమని?
నోరు మూసుకుండా బయటికి నడు అని అంటుండు. మొత్తం రక్తం కారుతుంది చూడవయ్యా అంటే.
అయితే మూడు కుక్కలు అడ్డం వచ్చినాయి.
కాదు
అడ్డం వచ్చి ఒక కుక్క ముందు గిల్లలు ఇరికి ఆటో అడ్డం పడి యాక్సిడెంట్ అయింది. ఎవరు లేరు ఆటోలో, ఎవరు ఆటో ఎవరు రానే రావట్లేదు. ఎవరు ఏదో పడ్డదని ఊరికొచ్చి చేశారు.
కట్టలేదా?
సిమెంట్ కట్టు లేదు, మీరు 200 అడిగితే బయట నుంచి తీసుకురా అంటున్నారు. ఇక అట్ట చూడు, అట్ట అట్ట వేసి ఇట్లా వేసిర్రు.
అట్టా. సిమెంట్ కట్టలేదు, అట్టా వేసారు.
సిమెంట్ కట్టు లేదు, ఏం లేదు, అట్ట వేసి అదేదో చుట్టిర్రు. అంటే మనిషి ప్రాణం పైన అంతేనా సార్?